దట్టమైన మంచు, ఎటు చూసినా మంచు తెరలు. తలచుకుంటే అదో అద్భుతం, గుర్తుకొస్తే అక్కడికి వెళ్లాలన్న ఆసక్తి. అలాంటి వాతావరణం ఇప్పుడు విశాఖ వాసులను అలరిస్తోంది. వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం విశాఖలో snow world అందుబాటులోకి వచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం.
ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్ అయితే ఈ రోజు నుంచి మొదలైంది. విశాఖ పోర్ట్ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి snow world అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ రోజు ఉదయం ప్రారంభమైనటువంటి ఈ స్నో వరల్డ్ని చూసేందుకైతే visakhapatnam వాసులందరూ కూడా ఎంతో ఆసక్తి చూపిస్తూ ఇక్కడికి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక చికాగో నగరం ఎలా ఉంటుంది, ఈ ప్రా అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, మంచు ఎలా కురుస్తుంది, అక్కడ ఉన్నటువంటి ఎన్ని డిగ్రీల్లో ఉష్ణోగ్రత ఉంటుంది అంటే దాదాపు మైనస్ ఎయిట్ డిగ్రీల ఉష్ణోగ్రత ఏ విధంగా ఉంటుందో దాన్ని ఎలా ఇక్కడ క్రియేట్ చేసి వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంటుందో అచ్చంగా దాన్ని తలపిస్తూనే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ స్నో వరల్డ్కి అయితే చిన్నలు, పెద్దలు, మహిళలు, యువకులు అందరూ కూడా చాలా ఆసక్తిగా వస్తూ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఎంత వాతావరణం అంతా చూస్తే కూడా నిజంగా మనం చికాగోలో ఉన్నామా అనే అనుభూతిని అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ స్నో వరల్డ్ని అయితే తిలకించేందుకు అందరూ రావాలని చెప్పి నా విశాఖ నగరవాసులు కోరుకుంటున్నారు. మనతో పాటు మహిళలు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ పరిస్థితి ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉంది స్నో వరల్డ్, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది?
చాలా థ్రిల్లింగ్ గా ఉంది. ఫస్ట్ టైం వైజాగ్ లో ఇది సమ్మర్ లో చాలా మందికి యూజ్ అవుతది. మైండ్ చాలా సమ్మర్ లో ఉన్న వాళ్ళకి చాలా ఇది యూస్ఫుల్ గా ఉంటది.
ఇక్కడ వైజాగ్ లో మొత్తం మొట్టమొదటిసారిగా స్నో స్టేషన్, ఆంధ్రప్రదేశ్ లో స్నో స్టేషన్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్ గా ఉంది. చిన్న పిల్లల్లాగా అయిపోయి పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చాలా మంచి ఉన్నాయి. ఎందుకంటే మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది, సమ్మర్ అంటే అబ్బా చిరాకు, ఎండ, వాటర్ తాగాలి, ఎక్కువ వాటర్లో ఉండాలి, చిల్ అవ్వాలి అని అనుకుంటారు. కానీ అలాంటివి ఏం అవసరం లేదు. ఇక్కడికి వస్తే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ చిల్ అవ్వచ్చు. చల్లగా ఉంటుంది, చల్లని వాతావరణం. కాబట్టి మీరందరూ రావాలి, బాగా ఎంజాయ్ చేయాలి. అండ్ ఇలాంటిది ఎక్కడా లేదు వైజాగ్లో. పోర్ట్ స్టేడియంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ పెట్టారు ఈరోజు. inews వాళ్ళకి thank you.
మీరు చెప్పండి, ఎలా ఎంజాయ్ చేస్తారు?
నమస్తే అండి, నా పేరు కన్నబాబు. నిత్యం ఏదో ఒక ఒత్తిడిలో ఒత్తిడి గురై అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో విశాఖలో ఇలాంటి స్నో స్టేషన్ ఏర్పాటు చేయడం అయితే విశాఖ వాసులు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తానికి visakhapatnamలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా అద్భుతమైనటువంటి సెట్స్ని ఇక్కడ ఏర్పాటు చేసి అలాంటిది విశాఖ వాసులకు అందించడంతో పాటు విశాఖ వాసులే కాదు, ఇటు ఒరిస్సా నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ తరలి వస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసుకుంటే కనుక ప్రతిదీ కూడా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి లేదా ఇతర దేశాల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ ఏవైతే ఉంటాయో లేదా ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆ వాతావరణం అంతా కూడా ఇక్కడ క్రియేట్ చేసి చాలా అద్భుతమైనటువంటి సెట్టింగ్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేసినందుకైతే స్పెషల్గా ఈ యొక్క స్నో స్టేషన్ టీంకి అందరికీ కూడా స్పెషల్ thanks అయితే చెప్పాలి.
మీరు మీరు చెప్పండి, ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
హాయ్, అందరికీ నమస్తే. సూపర్.
భారతదేశంలో హిమాలయాల్లోని ఇలాంటి మంచు ఉంటుందని చూసాం, లేదంటే ప్రపంచ దేశాలు అమెరికాలో ఇలాంటి మంచు ఉంటుందని తెలుసు. కానీ మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రం కూడా తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా visakhapatnamలో ఈ స్నో స్టేషన్ పెట్టినందుకు వాళ్ళకి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
రైట్ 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 ఇంకా మన ఇక్కడ చూసుకుంటే కొత్త వాతావరణం చూసుకుంటే చికాగో నగరంలో టెలిఫోన్ బూత్ ఇక్కడ మనం చూడొచ్చు. టెలిఫోన్ బూత్ మంచులో ఉండి ఎలా ఉందో దాన్ని ఇక్కడ తలపిస్తూ కూడా సెట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ బీర్స్ మంచు ఎలుగుబంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం చూడొచ్చు. మంచు ఎలుగుబంట్లు ఏర్పాటు చేసి అక్కడ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు ఆవుతులు కూడా ఎంజాయ్ చేసే విధంగా కూడా ఇక్కడైతే ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అంటే ఒక ఒక రకంగా ఈ వాతావరణాన్ని అయితే ఎప్పుడు ఇంతకుముందు చూడనటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ అదేవిధంగా ఫోటోలు దిగుతూ కూడా ఎంతో ఆనందంగా గడుపుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడందరూ కూడా చిన్నపిల్లల మాదిరి చిన్న పిల్లల మాదిరిగా అంటే పెద్దలందరూ కూడా పెద్దలు కూడా చిన్న పిల్లలుగా మాదిరి మాదిరిగా మారిపోయారు. ఒకళ్ళు స్నోతో కొట్టుకోవడం కావచ్చు, ఆటలు ఆడుకోవడం కావచ్చు, ఆ బాధలను మర్చిపోయి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఒక ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఈ ప్రాంతంలో గడుపుతూ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. మనతో పాటు ఇక కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ స్నో స్టేషన్కి ఏర్పాటుకి సంబంధించి కూడా ఎవరు చర్యలు తీసుకున్నారు, అదేవిధంగా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది, మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు,
ఇదైతే అద్భుతంగా ఉంది. ముఖ్యంగా విశాఖ వాసులకైతే ఇది ఒక మధురానుభూతిని మిగిలిచింది. ఇప్పటివరకు స్నో వరల్డ్కి వెళ్ళాలంటే ఓన్లీ హైదరాబాద్కి మాత్రమే మనకి అవకాశం ఉండేది. అయితే ఏపీలో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది మాత్రం మంచి అనుభూతిని మిగులుస్తుంది. అదే పోర్ట్ స్టేడియంలో దీన్ని ఒక అరెకరం ప్లేస్లో ఏర్పాటు చేశారు. కొంచెం ఎక్కువే కాస్ట్ అయింది కానీ రన్నింగ్లో మాత్రం ఇది బాగుంటుంది. ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువ, నామినల్గా per head two hundred rupees వరకు పెట్టారు. వన్ అవర్ దీనికి అవకాశం ఉంటుంది. ఈ వచ్చేదంతా ఎండాకాలం కావడంతో టూ హండ్రెడ్ అనేది బేర్ చేయవచ్చు ఎవరైనా కానీ. ఫ్యామిలీ వస్తే ప్యాకేజీలు కూడా ఉన్నాయి. గంట రెండు గంటలలాగా ఇక్కడ స్పెండ్ చేయవచ్చు. పూర్తిగా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంజాయ్ చేయడానికి మంచి ఏర్పాట్లు అయితే ఇక్కడ చేయడం జరిగింది.
ఎన్ని రోజులు ఉండే అవకాశం?
ఇది పూర్తిగా ఇది కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం సమ్మర్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ రోజు ప్రారంభమైంది. జూన్ వరకు కూడా కంటిన్యూస్గా కొనసాగుతుంది. ఆ తర్వాత వర్షాకాలం కానీ ఏమైనా వర్షాలు పడితే కొంత దీనికి తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఈ వచ్చే నాలుగైదు నెలల పాటు మాత్రం మంచి డిమాండ్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Thank you thank you. ఇదే మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ snow world ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా చాలా మంది వయసుతో సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తూ కూడా ఆనందాన్ని గడుపుతున్నారు. గంట గంట అంటే ఇక్కడికి వస్తే టైం కూడా తెలియడం లేదు అన్నట్టు అనేంతగా కూడా ఈ వాతావరణం అయితే ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు అందరికీ కూడా ఇది ఒక అద్భుతంగానే చెప్పుకోవచ్చు.
దాదాపు జూన్ నెల వరకు అయితే ఇక్కడ ఈ snow world ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా నిర్వాహకులు చేస్తున్నారు. మరో పక్క అయితే ఈ snow world ఎంజాయ్ చేయడం వల్ల విదేశాలకు వెళ్ళకపోయినా కూడా, చికాగో లాంటి నగరాలకు వెళ్ళకపోయినా కూడా ఇక్కడ ఉండి దాన్ని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చని తెలియ భావించవచ్చు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, visakhapatnam.